Hello friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత IRCTC నుంచి అఫీషియల్గా మనకి కాంట్రాక్ట్ విధానంలో పనిచేయడానికి డిగ్రీ క్వాలిఫికేషన్తో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నార్మల్గా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అయిన IRCTC కావచ్చు, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ కావచ్చు, మనకు పర్మనెంట్ జాబ్స్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈసారి స్పెషాలిటీ ఏంటంటే అఫీషియల్గా మనకు కాంట్రాక్ట్ విధానంలో పనిచేయడానికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది కాబట్టి మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఫీజు అయితే లేదు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్ కాబట్టి లైక్స్ అనేవి చేయండి. మీకోసం చాలా వరకు సెర్చ్ చేసి మంచి మంచి జాబ్ రిలేటెడ్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడంతో మీరు ఖచ్చితంగా లైక్స్ అనేవి చేయాలి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో that వాళ్ళు కూడా మీతో పాటు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే కనుక ఇక్కడ మనకు రిలీజ్ చేసిన నోటిఫికేషన్కి ఏ విధమైన ఎగ్జామ్ లేదు, డైరెక్ట్గా మీకు వాక్ ఇన్ ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు engagement of hospitality monitors అనే జాబ్స్ అనేవి మనకు IRCTC నుంచి అయితే రావడం జరిగిందనమాట. కాంట్రాక్చువల్ బేసిస్ అండి, గమనించాలి. అన్నీ కూడా మనకు కాంట్రాక్ట్ విధానంలో తీసుకోవడం జరుగుతుంది. కాంట్రాక్ట్ పీరియడ్ కూడా చెప్తాను, ఓకేనా. ఎవరైనా అప్లై చేయొచ్చు. All Indian citizens, male and female candidates ఎవరైనా పర్వాలేదు. ఈ పర్టికులర్ హాస్పిటాలిటీ మానిటర్స్ అనే జాబ్స్కి మీరు కాంట్రాక్ట్ విధానంలో అప్లై చేసుకొని మీరైతే హ్యాపీగా వర్క్ అనేది చేసుకోవచ్చు. పీరియడ్ చూసుకున్నట్లయితే టూ ఇయర్స్ పాటు మీకు ఇనీషియల్లీ తీస్తారు. తర్వాత మీకు ఎక్స్టెండబుల్ 1 ఇయర్ పాటు ఉంటుందండి. అంటే టోటల్గా 3 ఇయర్స్ పాటు ఉంటుంది. అంటే ఇక్కడ మనకు టోటల్గా 3 ఇయర్స్ పాటు ఉంటుంది కాబట్టి హ్యాపీగా మీరు 3 ఇయర్స్ పాటు IRCTC విభాగంలో మీరు కాంట్రాక్ట్ విధానంలో వర్క్ అనేది చేసుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ మనకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే టోటల్గా 43 వరకు వేకెన్సీస్ అనేవి ఉన్నాయన్నమాట. అన్ని కేటగిరీ వాళ్ళకి కూడా వేకెన్సీస్ అనేవి కేటాయించారు కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ప్రయత్నం చేయండి. వాక్ ఇన్ ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది, ఏ విధమైనటువంటి ఎగ్జామ్ అయితే లేదు కాబట్టి హ్యాపీగా మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. శాలరీస్ చూసుకున్నట్లయితే కనుక అరౌండ్ మీకు 30,000 రూపీస్ వరకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. మొత్తం అన్ని అలవెన్సెస్ యాడ్ చేసుకుని మీకు ఇన్ హ్యాండ్ శాలరీ 30,000 రూపీస్ వస్తుంది కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పొచ్చు. మరి వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఫుల్ టైం BSc ఎవరైతే చేశారో హాస్పిటాలిటీ హోటల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి వాళ్ళైతే అప్లై చేయొచ్చు. BBA MBA qualifications ఉన్న అప్లై చేయొచ్చు, లేదా BSc hotel management and catering science సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఉన్న అప్లై చేయొచ్చు. MBA ఉన్నా కూడా అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం అయితే లేదు. ఎవరైనా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మిస్ అవ్వకండి. మరి వీటికి అప్లై చేసుకోవడానికి సంబంధించిన ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే అప్ టు 27 ఇయర్స్, 18 to 27 ఉంటే మీరు అప్లై చేయొచ్చు. 21/1/2026 ఇది మనకి కట్ ఆఫ్ అనమాట, ఓకేనా. సెలెక్టెడ్ పీపుల్ ఎక్కడ పోస్టింగ్ అనేది పొందుతారని చెప్పేసి చూసుకున్నట్లయితే మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, గోవా, రాజస్థాన్ ఇక్కడ మీకు పోస్టింగ్స్ అనేవి ఉంటాయని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సెలెక్షన్ ఎలా చేస్తారని చెప్పేసి చూసుకున్నట్లయితే అప్లై ఫామ్ ఎవరైతే ఫిల్ చేసి సబ్మిట్ చేస్తారో వాళ్ళకి డైరెక్ట్గా మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇంటర్వ్యూ వెన్యూ కూడా చెప్తాను ఎక్కడ ఉంటుంది ఏంటని చెప్పి. తర్వాత వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు పట్టుకొని వెళ్ళాలి. 1 సెట్ ఆఫ్ అటెస్టెడ్ కాపీస్ కూడా ఖచ్చితంగా పట్టుకొని వెళ్ళాలి. 2 రీసెంట్గా తీసుకున్న పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా మీరు అక్కడ ఇంటర్వ్యూకి అయితే పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. అలాగే మెడికల్లీ ఫిట్ అయితే ఉండాలి, మీకు ఎటువంటి మెడికల్ ఇష్యూస్ అయితే ఉండకూడదని చెప్పి IRCTC వాళ్ళు అయితే చెప్తున్నారు. సో వీటికి సంబంధించి మీకు 30,000 రూపీస్ శాలరీస్ అయితే ఉంటాయి. ఇంకా చాలా అలవెన్సెస్ ఉంటాయి. డైలీ అలవెన్సెస్ కింద 350 రూపీస్ ఉంటాయి. ఇంకా చాలా అలవెన్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు లాడ్జింగ్ ఛార్జెస్ అని చెప్పేసి, అలాగే నేషనల్ హాలిడే అలవెన్సెస్ అని చెప్పేసి ఇంకా చాలా అలవెన్సెస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం ఇది ఒక మంచి విషయంగా చెప్పచ్చు. స్కోప్ ఆఫ్ వర్క్ ఎలా ఉంటుందని చెప్పేసి చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఫుడ్ ప్రొడక్షన్ పైన, క్వాలిటీ పైన, సర్వీసెస్ పైన మీరు రెస్పాన్సిబుల్గా ఉండాలి, సూపర్వైజన్ చేయాల్సి ఉంటుంది, మానిటర్ చేయాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. సో కలెక్ట్ ఫీడ్బ్యాక్ని కలెక్ట్ చేయడం ఇవన్నీ కూడా మీరు చేయాల్సినటువంటి డ్యూటీస్ అని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. సో ప్యాసింజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైనా రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నట్లయితే వాటి మీద సార్ట్అవుట్ చేయాల్సి ఉంటుంది. సంబంధిత అథారిటీకి అయితే మీరు కంప్లైంట్ చేసేసి ఇష్యూని సార్ట్అవుట్ చేయాల్సి ఉంటుందని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో ఈ జాబ్స్ అన్నీ కూడా ప్యూర్లీ కాంట్రాక్చువల్ జాబ్స్ అని చెప్పేసి కూడా క్లియర్గా చెప్తున్నారు గైస్. ఇవన్నీ కూడా పర్మనెంట్ జాబ్స్ అయితే కాదు. 3 years పాటు మీకు పీరియడ్ అయితే ఉంటుంది. తర్వాత మేబీ ఎక్స్టెండ్ చేస్తే ఇంకా అడిషనల్గా ఎక్స్టెండ్ చేయొచ్చు, అది వాళ్ళ ఇష్టం. సో ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేయొచ్చు. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే కనుక మిస్ అవ్వకండి, తప్పకుండా అప్లై చేయండి. ఓకేనా? సో వీటికి సంబంధించి మీకు ఇంటర్వ్యూస్ అనేవి ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో అభ్యర్థులు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు ఏదో ఒక కన్వీనియంట్ ప్లేస్ మాత్రమే చూస్ చేసుకోండి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి ఏదో ఒక ప్లేస్ మీకు దగ్గరలో ఉన్న ప్లేస్ మాత్రమే చూస్ చేసుకోండి. డేట్స్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ మనకు. ఒకవేళ భోపాల్ మధ్యప్రదేశ్ అయితే కనుక మీకు ఫిబ్రవరి 17, ఓకే. ముంబై అయితే కనుక ఫిబ్రవరి 24, గోవా అయితే కనుక మనకు ఫిబ్రవరి 27, అదే అహ్మదాబాద్ గుజరాత్ దగ్గర అహ్మదాబాద్ అయితే కనుక మార్చ్ 5 మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మార్నింగ్ 10:30 నుంచి 5:30 PM వరకు మీకు ఇక్కడ ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. సో మీరు ఏదో ఒక లొకేషన్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, మీకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళాలి, అటెస్టేషన్ చేసిన సర్టిఫికేట్స్ కూడా మీరు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తం అన్నీ కూడా డీటెయిల్డ్గా పట్టుకొని వెళ్ళాలి. ఓకేనా? వీటికి సంబంధించి ఫామ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి, ప్రింట్అవుట్ తీసుకోండి. తీసుకొని మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకొని పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక మొత్తం అంతా కూడా మీరు మొత్తం ప్రింట్అవుట్ తీసుకోవాలి, మొత్తం ఫిల్ చేయాలి. మొత్తం ఫిల్ చేసి మాత్రమే పట్టుకొని వెళ్ళాలి. ఇందులో మీరు ఫిల్ చేయడంలో ఏమేమి కావాలంటే కనుక first name of the applicant, మీ పేరు అయితే ఇక్కడ పైన చూస్ చేయండి. ఈ విధంగా మీ పేరు, ఫోటో, అలాగే ఫాదర్ లేదా స్పౌజ్ నేమ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీ కేటగిరీ ఏంటి, మీ address, contact details, mail ID, Me address, date of birth, gender, marital status, Aadhaar card number and అలాగే మీ qualification details, 10th, 12th, graduation, PG and ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ డీటెయిల్స్, మీకు ఏమేమి లాంగ్వేజెస్ వచ్చు మెన్షన్ చేయండి. ఇక్కడ మెన్షన్ చేసిన తర్వాత మీరు list of documents to be attached చూడండి, మీరు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని చెప్పేసి ఇచ్చారు చూడండి. క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ కావాలి, ఎక్స్పీరియన్స్ ఉంటే experience, date of birth, category ఏంటి, మొత్తం అన్ని మెన్షన్ చేసేసి మీ ప్లేస్ ఏంటి, మీ ప్లేస్ అయితే మెన్షన్ చేసేయండి ఈ విధంగా. తర్వాత ఈరోజు డేట్ అయితే మెన్షన్ చేయండి. మీ సైన్ అయితే ఈ విధంగా చేయాలి. సో సైన్ చేసేసి మీరు డైరెక్ట్గా మీరు పట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకు హాస్పిటాలిటీ మానిటర్ సంబంధించిన కాంట్రాక్ట్ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్స్ అనమాట. ఇది మనకు వెస్ట్ జోన్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంకా IRCTC వెబ్సైట్లో ఇంకా మనకు east zone, south central zone ఇలా కూడా వస్తూ ఉన్నాయి. సో కొన్ని నోటిఫికేషన్స్ అయితే ఆల్రెడీ కంప్లీట్ అయినాయి. ఇంకా అప్కమింగ్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నోటిఫికేషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇనీషియల్గా 2 ఇయర్స్ పాటు తీస్తారు, తర్వాత 1 ఇయర్ పాటు మీకు ఎక్స్టెండబుల్ చేస్తామని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఎవరికైనా మాకు ఏదైనా జాబ్ పర్వాలేదు, మంచి శాలరీస్ ఉండాలి. 30,000 శాలరీ అంటే నార్మల్ విషయం అయితే కాదు, పర్వాలేదు. 30,000 రూపీస్ మనకు IRCTCలో వస్తుందంటే మంచి విషయమే కదా, అఫీషియల్గా కూడా ఉంటుంది. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు డీటెయిల్డ్ వెబ్సైట్లో మొత్తం డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని కూడా చదువుకున్న తర్వాత ఒకవేళ మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఖచ్చితంగా రిప్లైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ నోటిఫికేషన్ కూడా IRCTC వెబ్సైట్లోనే పెట్టారు, అక్కడి నుంచే మనం డౌన్లోడ్ చేయడం జరిగింది. ఇందులో చాలా అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్రెషర్స్కి కూడా ఛాన్స్ ఇచ్చారండి ఈసారి. నార్మల్గా కొన్ని రోజుల క్రితం మనకి ఏంటంటే కనుక ఫ్రెషర్స్కి అవకాశం ఇవ్వలేదు, కానీ ఈసారి ఫ్రెషర్స్కి కూడా అవకాశం అనేది ఇచ్చారనమాట. సో సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించి మనకు ఫ్రెషర్స్కి అవకాశం ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ఫ్రెషర్స్కి అవకాశం ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా క్వాలిఫికేషన్స్ ఉంటే మాత్రం మిస్ అవ్వకుండా ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి గైస్. Thank.